America లో Trump గెలిచిన నాటి నుంచి ఇండియన్స్లో ఆందోళనలు పెరుగుతున్నాయి. ఇప్పటికే గ్రీన్ కార్డు హోల్డర్లకు పుట్టే పిల్లల పౌరసత్వం విషయంలో వచ్చిన వార్తలు ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఈ క్రమంలోనే మరో విషయం వెలుగులోకి వచ్చింది. యునైటెడ్ స్టేట్స్ను సందర్శించాలనుకునే వ్యక్తుల కోసం వీసా ప్రాసెసింగ్ సమయం భారీగా పెరిగింది. B1 B2 వీసాల కోసం ఇండియన్స్ వేచి ఉండే సమయం ఇప్పుడు కోలకత్తాలో 500 రోజులకు పెరిగిపోయింది. దీని తర్వాత స్థానంలో నిలిచిన Chennai లోని యుఎస్ కాన్సులేట్ 486 రోజులలోపు దరఖాస్తులను ప్రాసెస్ చేస్తుంది. ఇక ఆర్థిక రాజధాని ముంబైలో ఈ వెయిటింగ్ టైం 427 రోజులుగా ఉండగా, ఢిల్లీలో నిరీక్షణ సమయం 432 రోజులుగా ఉన్నట్లు వెల్లడైంది. ఇక ఇదే సమయంలో Hyderabad వాసుల విషయంలో వెయిటింగ్ టైం 435 రోజులుగా ఉన్నట్లు వెల్లడించబడింది. వీసాల ప్రాసెసింగ్ విషయంలో భారీగా కొనసాగుతున్న ఆలస్యం చాలా మంది దరఖాస్తుదారులను నిరాశకు గురిచేస్తుంది. బ్యాక్లాగ్ను తగ్గించడానికి యుఎస్ ప్రభుత్వంలో కొనసాగుతున్న ప్రయత్నాలు ఉన్నప్పటికీ ఈ పొడిగించిన వెయిటింగ్ టైం కొనసాగుతూనే ఉంది. US Department of State Bureau of Consular Affairs ప్రకారం నాన్ ఇమిగ్రెంట్ వీసా ఇంటర్వ్యూ అపాయింట్మెంట్ల కోసం అంచనా వేయబడిన నిరీక్షణ పరిభారం సిబ్బంది వ్యత్యాసాల ఆధారంగా హెచ్చుతగ్గులకు గురవుతుంది. ఈ క్రమంలో వెయిటింగ్ టైం వారం వారం మారుతుందని చెప్పబడింది. B1 visa వ్యాపార ప్రయాణానికి కేటాయించబడింది. అయితే B2 visa పర్యాటకం, స్నేహితులు లేదా కుటుంబ సభ్యులను సందర్శించడం, వైద్య చికిత్స చెల్లింపు కాకుండా సామాజిక కార్యక్రమాలకు హాజరు కావడంతో పాటు విశ్రాంతి కార్యకలాపాలను అందిస్తుంది. సాధారణంగా B1 B2 వీసాలు కలిసి జారీ చేయబడతాయి. హోల్డర్లు యుఎస్లో ఉన్న సమయంలో వ్యాపార విశ్రాంతి కార్యకలాపాల్లో నిమగ్నం అవ్వడానికి ఈ రెండు కేటగిరీలకు చెందిన వీసాలు వీలు కల్పిస్తాయి. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం 2023లో భారతదేశంలోని యుఎస్ కాన్సులర్ బృందం 1.4 మిలియన్ వీసాలను ప్రాసెస్ చేసి మైలురాయిను సంధించాయి. ఇది విజిటర్ వీసా అపాయింట్మెంట్ వెయిట్ టైంలను 75% తగ్గించడంలో గణనీయంగా సహాయపడింది. యుఎస్ వీసాల కోసం అన్ని వర్గాలలో డిమాండ్ పెరిగింది. అప్లికేషన్ సంఖ్యలు మునుపటి సంవత్సరాలతో పోలిస్తే 60% పెరిగాయి. ఇంటర్వ్యూ మినహాయింపు సందర్శకుల వీసాలు కోరుకునే దరఖాస్తుదారులకు డిమాండ్ పెరుగుతుంది. ఢిల్లీలో ఈ కేటగిరీ వీసాలకు కేవలం 14 రోజుల వెయిటింగ్ టైం ఉండగా కోల్కతాలో ఇది 13 రోజులకు పరిమితమైంది. కొద్ది రోజుల కిందట US Secretary of State Antony Blinken visa appointment లభ్యతను వచ్చే ఏడాది అదనంగా 1 మిలియన్ల స్లాట్లకు పెంచే ప్రణాళికలను ప్రకటించారు. 2028లో జరగనున్న ఒలింపిక్స్తో సహా ప్రధాన అంతర్జాతీయ ఈవెంట్లకు సిద్ధమవుతున్నందున పెరుగుతున్న ప్రయాణ డిమాండ్ తీర్చడం ఈ చొరవ లక్ష్యం.